నిర్దేశించిన గడువులోపు అన్ని సమస్యలకు పరిష్కారాలను అందించాలని, పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని సంబంధిత విభాగం అధికారులకు నగర ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ సూచించారు. నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆయన కమిషనర్ నందన్, ఇతర అధికారులతో కలిసి అర్జీదారుల నుంచి వినతిపత్రాలు స్వీకరించారు. నగర ఇన్ఛార్జి మేయర్ మాట్లాడుతూ నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని ప్రజలకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా వాటి పరిష్కారానికై ప్రజా సమస్యల పరిష్కార వేదికను సందర్శించాలని సూచించారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ అర్హులైన లబ్ధిదారులందరూ టిడ్కో గృహాల కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరాలకు సంబంధించిన ఆస్తి పన్ను, ఖాళీ స్థలం పన్నులను ఈ నెల ముప్పై ఒకటవ తేదీ లోపల చెల్లించాలని, వారికి ఎలాంటి అపరాధ రుసుము ఉండబోదని చెప్పారు. వచ్చే నెల నుంచి చెల్లించే వారికి తప్పనిసరిగా అపరాధ రుసుము విధిస్తామని కమిషనర్ స్పష్టం చేశారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని డిసెంబర్ ముప్పై ఒకటి లోపల పన్నులను చెల్లించాలని కమిషనర్ సూచించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ చెన్నుడు, అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
నేను రోజు చెప్తున్నా మీడియాలో, మా రూరల్ నెల్లూరులో ఉంది కాబట్టి ఇది ఇవ్వచ్చు. ఇది ఇప్పుడు గోళ్ళ హేమలత ఎవరు? నువ్వు ఇక్కడ మాట్లాడంటే స్మార్ట్ ఆధార్ కార్డులో ఇది ఇంకా ఇదమ్మా మొండి రాములమ్మ. మీకు ఇంతకుముందు ఇల్లు కానీ ఇల్లు స్థలం కానీ తీసుకోలేదు మీరు? ఖచ్చితంగా. ఇంకెన్నో మీ పేరేమి? నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక పబ్లిక్ గ్రివెన్సెస్ రెడ్రసల్ సిస్టమ్ ద్వారా ఇప్పటి వరకు యాభై ఆరు మంది ఫిర్యాదుదారులు వివిధ సమస్యలపైన, వివిధ సర్వీసులపైన అప్లికేషన్స్ సమర్పించడం జరిగింది. అందులో ముఖ్యంగా టిడ్కో హౌసెస్ సంబంధించి ఎక్కువ మంది టిడ్కో హౌసెస్ కావాలని చెప్పి, అంటే గతంలో అలాట్మెంట్ అయిపోయి కర్టైల్మెంట్లో పోయినటువంటి వారు తిరిగి మళ్ళీ టిడ్కో హౌసెస్ కావాలని, అలాగే ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వారు ఎవరైతే బాడుగలలో ఉంటున్నారో వారికి టిడ్కో హౌసెస్ కావాలని చెప్పి వచ్చారు. దీంతోపాటు డిఫరెంట్లీ ఏబుల్డ్ విభిన్న ప్రతిభావంతులు కానివ్వండి, అదేవిధంగా విమెన్, విడోస్ కూడా వచ్చి అప్లై చేసుకున్నారు. అయితే వారందరికీ కూడా ఎలిజిబిలిటీని బట్టి, అర్హతను బట్టి వారికి టిడ్కో ఇల్లు కేటాయించడం జరుగుతుంది. దాంతోపాటు టౌన్ ప్లానింగ్లో బీపీఎస్ రిలేటెడ్ ఇష్యూస్ మీద, అదేవిధంగా ఎల్ఆర్ఎస్ రిలేటెడ్ ఇష్యూస్ మీద పబ్లిక్ గ్రీవెన్సెస్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇంజనీరింగ్ సెక్షన్కి సంబంధించి డ్రైన్స్, రోడ్స్ కావాలని చెప్పి, అదేవిధంగా పబ్లిక్ హెల్త్లో స్ట్రే క్యాటిల్, అదేవిధంగా stray pigs, stray monkeys menace ఎక్కువగా ఉందని చెప్పి కూడా టిడ్కో కాలనీలు ఉందని చెప్పి కంప్లైంట్ ఇచ్చున్నారు. వీటన్నిటి మీద సంబంధిత శాఖాధికారులకు సూచనలు ఇవ్వడం జరిగింది. వీటన్నింటిని కూడా త్వరితగతిన పూర్తి చేయమని చెప్పి, ఈ సమస్యలన్నింటి కూడా క్వాలిటీ రెడ్రెసల్ ఉండాలని చెప్పి కూడా అధికారులకి సూచించడం జరిగింది. అయితే వీటన్నిటితో పాటు నెల్లూరు నగరాన్ని పోస్టర్ ఫ్రీ సిటీగా గతంలోనే కౌన్సిల్ ద్వారా డిక్లేర్ చేయడం జరిగింది. కాబట్టి నెల్లూరు నగరంలో ఎటువంటి పోస్టర్స్కి అనుమతి లేదు. కాబట్టి దయచేసి ఈ పోస్టర్స్ ప్రింట్ చేసేవారు కానివ్వండి, లేదా పోస్టర్స్ ద్వారా వ్యాపార వాణిజ్య ప్రకటనలు చేసేవారు కానివ్వండి, ఇక నుంచి పోస్టర్స్ ద్వారా ఎటువంటి పబ్లిసిటీ చేయడానికి వీల్లేదు. పోస్టర్స్ని పూర్తిగా నిషేధించడం జరిగింది. ఇది గతం నుంచి అమల్లో ఉంది. అయితే మరొకసారి ఈ వాణిజ్య మరియు వ్యాపార యజమానులకు ఇది మరొకసారి తెలియజేస్తున్నాము. నెల్లూరు సిటీని పోస్టర్ ఫ్రీ సిటీగా డిక్లేర్ చేయడం జరిగింది. అట్లాగే ఫ్లెక్సీస్ విషయానికి సంబంధించి గతంలో హానరబుల్ మినిస్టర్ గారు, హానరబుల్ ఎమ్మెల్యే గారు, కౌన్సిల్ అందరు కలిసి తీసుకున్న ఒక ఉమ్మడి నిర్ణయం ఏంటంటే, సెంట్రల్ డివైడర్స్ మీద, మీడియన్స్ పైన ఎటువంటి ఫ్లెక్సీస్ కానీ, అదేవిధంగా ఎటువంటి డిస్ప్లే డివైజెస్ కానీ పెట్టకూడదని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగానే కొన్ని నెలలుగా అది జరుగుతూ ఉంది. దీన్ని సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రెండవ అర్ధ సంవత్సరం రెండవ అర్ధ సంవత్సరం ఈ నెల ముప్పై ఏడో తేదీతో ముగుస్తుంది. కాబట్టి రెండవ అర్ధ సంవత్సరానికి సంబంధించినటువంటి ఇంటి పన్ను కానివ్వండి, కుళాయి పన్ను కానివ్వండి, ఖాళీ స్థలం పన్ను కానివ్వండి, property tax, water tax, vacant land tax thirty first December లోపల కట్టినట్లయితే మీకు అపరాధ రుసుము అనేది వంటిది ఉండదు. Thirty first thirty first December రెండు వేల ఇరవై తర్వాత కట్టినట్లయితే సెకండ్ సెమిస్టర్ మీద సెకండ్ సెమిస్టర్ కట్టవలసినటువంటి పన్ను మీద అపరాధ రుసుము పడుతుంది. కాబట్టి అపరాధ రుసుము లేకుండా ఉండాలంటే ప్రజలందరూ థర్టీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు లోపల మీరు కట్టాల్సినటువంటి ఖాళీ స్థలం పన్ను, నీటి పన్ను, అదేవిధంగా ఆస్తి పన్ను కట్టాల్సిందిగా తెలియజేస్తున్నాము.